వాళ్ళు పిచ్చి కుక్కలని తెలిసిన, వాళ్ళు నీచ్ కమీన్ కుత్తేగాళ్ళు హల్వాగాళ్ళు అని తెలిసిన, చచ్చిపోతున్న సమయంలో కొంచెమైనా సాయం చేయాలని ఒక మానవత్వంతోనే భారత్ మరోసారి పాకిస్తాన్కి ఒక చిన్న సహాయం చేసి మానవత్వాన్ని చాటుకుంది. శత్రు దేశమైన పాకిస్తాన్కి భారత్ సాయం చేసింది. పాకిస్తాన్కు విమానాలు, పాకిస్తాన్కి సంబంధించిన విమానాలు భారత గగనతలంపై ఎగిరేందుకు అన్ని రకాలుగా కంప్లీట్గా క్లోజ్ చేసిన భారత్ నిన్న ఒకసారి పర్మిషన్ ఇచ్చిందట. వరదల్లో మునిగిపోయినటువంటి శ్రీలంకకు నిత్యావసరాలు తీసుకువెళ్లేందుకు పాకిస్తాన్ కూడా ముందుకు రావడంతో రిక్వెస్ట్ చేశారట. మీ గగనతలాన్ని వాడుకుంటా మేము కూడా శ్రీలంకకి కొంత సహాయం చేస్తామనంటే సరేలే వాళ్ళు చేస్తున్న సహాయమే కదన్నట్టుగా ఒక్కసారి పర్మిషన్ ఇచ్చారు. నిన్న పాకిస్తాన్కి సంబంధించిన ఒక విమానం భారత గగనతలంపై నుంచి శ్రీలంకకు వెళ్ళింది. శ్రీలంకలో దిత్వా తుఫాను ప్రభావంతో అక్కడ ఎటువంటి అల్లకల్లోలమైన పరిస్థితులను చూసాం. సో అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్కి భారత్ ఆల్రెడీ ఆపరేషన్ ఒక ప్రత్యేకమైనటువంటి సహాయార్థం చేపట్టింది. సో ఆ సహాయార్థం చేపట్టినటువంటి ఆపరేషన్లో మనం కూడా నిత్యావసర సరుకులు, తర్వాత తినడానికి మెడిసిన్స్ అండ్ ఫుడ్, ఆ తర్వాత కొన్ని క్లాత్స్ కూడా ఇస్తున్నాం. సో పాకిస్తాన్ కూడా ఇప్పుడు శ్రీలంకకు సహాయం చేయాలనుకుంటుందట. అదే నేపథ్యంలో మేము మీ గగనతలాన్ని వాడుకొని శ్రీలంకను రీచ్ అవుతాము అనే రకంగా రిక్వెస్ట్ చేయడంతో ఓకే అని చెప్పి ఆ పిచ్చి కుక్కల రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేసి మరోసారి మానవత్వాన్ని చాటుకుంది భారత్. అయితే పాకిస్తాన్ విజ్ఞప్తికి వెంటనే భారత్ అన్ని రకాల క్లియరెన్స్ ఇచ్చిందట. తమ విమానాలకు పర్మిషన్ ఇవ్వలేదంటూ పాకిస్తాన్ మీడియాలో వస్తున్నటువంటి వార్తల్ని కూడా భారత్ ఖండించింది.